హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నా daily routine vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉదయం టిఫిన్ నుంచి మధ్యాహ్నం లంచ్ వరకు నేను చేసుకున్న వంటలు, ఇంట్లో పనులు అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా దోశలోకి టమోటా పచ్చడి చేద్దామనేసి స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేస్తున్నాను. కడాయి వేడి అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడి అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, చిన్నుల్లిపాయలు ఒక పది, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి ఇంకొక స్పూన్ జీలకర్ర వేసి ఒక రెండు నిమిషాలు అయితే కలిపేసుకుంటాను. ఇంకా నేనైతే పల్లి పచ్చడి తినకూడదండి, అందుకనేసి ఈరోజు టమోటా పచ్చడి చేస్తున్నాను. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకుంటాను. ఇంకా టైం అయిపోతుంది అనేసి చల్లారక ముందే మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ జార్ తీసేసుకొని మగ్గించుకున్న టమోటా పచ్చిమిర్చి మిశ్రమం అంతా వేసి ఒక స్పూన్ కల్లుప్పు వేసి కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టేస్తున్నానండి. ఇంకా బొండాలోకి, ఇడ్లీలోకి, దోశలోకి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. అన్నంలో కానీ తినొచ్చు. ఇంకా మిక్సీ పట్టేశాను కదా, ఇంకా పక్కనైతే పెట్టేసుకుంటానండి. ఇంకా దోశలు అయితే వేసేసాను. ఇంకా మా వారికి అయితే వడ్డించి ఇచ్చేద్దామనేసి ప్లేట్ పెట్టుకొని పచ్చడి అయితే వేసుకుంటున్నాను. దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంకా మా వారికి అయితే వడ్డించి ఇచ్చేస్తాను. ఇంకా మా వారైతే తినేసి డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా నేను కానీ తినేస్తానండి. ఇంకా మిషన్లో బట్టలు అయితే వేసేసాను. మిషన్ తిరుగుతూ ఉంది. ఈరోజు ఎండ లేదండి, కొంచెమే ఉంది, చల్లగా ఉంది. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసానండి. స్టవ్ బండ అంతా నీట్గా తుడుచుకున్నాను, గ్యాస్ పొయ్యి కానీ. ఇంకా మా వారైతే నిన్న నైటు వచ్చేటప్పుడు అరకిలో చిక్కుడుకాయలు తెచ్చారు. ఇంకా చిక్కుడుకాయ టమోటా కర్రీ చేద్దామనేసి చిక్కుడుకాయలు అయితే శుభ్రంగా కడిగేసి సన్నగా తెంచుకున్నాను. ఇంకా కుక్కర్ తీసుకొని చిక్కుడుకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా దాంట్లోకి ఒక స్పూన్ పసుపు వేసి, ఒక స్పూన్ ఉప్పు వేసి, ఒక గ్లాస్ వాటర్ వేసి ఇంకా కలిపేసుకుంటానండి. ఇంకా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ వెలిగించి అయితే హై ఫ్లేమ్లో అయితే ఒక రెండు విజిల్ వస్తే చాలండి, చాలా బాగా ఉడికిపోతాయి. ఇంకా విజిల్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా ఆవిరైతే పోయిన తర్వాత అయితే జల్లించుకుందాం. ఇంకా జల్లించుకుందాం అనేసి మూత అయితే తీసేసాను. ఇంకా రెండు నిమిషాల తర్వాత అయితే ఆవిరంతా పోయింది. ఇంకా ఒక గిన్నెలోకి అయితే జల్లించుకుంటానండి, జల్లెడ గిన్నెలో. నాకైతే చాలా ఇష్టం అండి చిక్కుడుకాయ టమోటా కర్రీ. ఇంకా మేము చపాతీ జొన్న రొట్టెలోకి అన్నంలోకి ఇలాగే చేసుకుంటాము. ఇంకా జల్లెడ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాం కదా. ఇంకా దాంట్లోకి అయితే ఫ్రెష్గా అల్లం పేస్ట్ నూరుకుందామనేసి రోలు తీసుకొని చిన్నుల్లిపాయలు అల్లం వేసి స్మూత్గా అయితే నూరుకుంటానండి. మంచి స్మెల్ వస్తుంది. అప్పటికప్పుడు నూరి వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా అది ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా రెండు ఉల్లిపాయలు ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి ఒక గిన్నెలోకి వేసుకున్నా. ఇంకా టమోటా ముక్కలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా కూరగాయలు కానీ ఏం లేవండి. మా వారు నిన్న నైట్ వచ్చేటప్పుడు అయితే టమోటాలు చిక్కుడుకాయలు తెచ్చారు. ఇంకా ఈరోజు సింపుల్గా అయితే చేసేద్దామనేసి కూరగాయలన్నీ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ చలికి అయితే ఏం చేయబుద్ధి కావటం లేదు, ఏం తినబుద్ధి కావటం లేదు, చాలా బాగా ఉంది చలి అయితే. ఇంకా టమోటాలు అయితే అన్నీ కట్ చేసుకున్నాను. టమోటాలు ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. చూడండి, మీకు ఎంతమందికి ఇష్టం చిక్కుడుకాయ టమోటా కర్రీ అంటే. ఇంకా స్టవ్ వెలిగించి అయితే కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. కడాయి వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి దూరగా అయితే ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇంకా పిల్లలకైతే సెలవులు అయిపోతాయండి, రేపు స్కూల్ ఓపెన్ చేస్తారంట. ఇంకా మా పిల్లలు అయితే సోమవారం వస్తామన్నారు మా అమ్మ వాళ్ళు తీసుకొని. ఇంకా నాకైతే ఇక్కడ చాలా బోర్ కొడుతుంది. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అయితే దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటానండి. ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకుంటాను అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా. ఇంకా దాంట్లోకి అయితే కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసేసుకొని ఇంకా ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి కలిపేసుకుంటానండి ఒక రెండు నిమిషాలు. ఇంకా ఈరోజైతే చాలా ప్రశాంతంగా ఉంది. మా అక్కయ్య అయితే చాలా బాగా చేస్తుందండి చిక్కుడుకాయ టమోటా కర్రీ, నాకైతే చాలా ఇష్టము. ఇంకా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత అయితే టమోటాలు అన్నీ మగ్గిపోయినాయి. ఇంకా ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసి కలిపేసుకుందాం. డబ్బు ఉన్నప్పుడు ఒక లెక్క, డబ్బు లేనప్పుడు ఒక లెక్క ఉంటారండి మనుషులు. ఎందుకు అలా ఉంటారో అర్థమే కావటం లేదు. కానీ అవసరానికి ఒక లెక్క, అవసరం లేకపోయినా ఒక లెక్క. ఇంకా నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకు అలా ఉంటారు. ఒకే విధంగా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, అందరితో కలిసిమెలిసి ఉండాలని నాకైతే చాలా ఆశగా ఉంది. ఇంకా కలిపేసుకున్న తర్వాత అయితే ఇంకా ఉడికించుకున్న వాటర్ కానీ వేసుకుంటానండి. మాకు గ్రేవీ కావాలి, మీకు అవసరం లేదంటే వేసుకోకున్నా చాలా బాగుంటుంది. ఇంకా మా వారికి అయితే గ్రేవీ ఉండాలనేసి ఇంకా వేసుకొని కలిపేసుకొని అయితే మూత పెట్టేసి నేనైతే సిమ్లో ఒక పావు గంట అయితే ఉడికించుకుంటానండి. నేను అన్నంలోకి చేసుకుంటున్నాను, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా చిక్కుడుకాయ టమోటా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా వారైతే డ్యూటీ నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా ఆయనకైతే ఈరోజు శుక్రవారం కదండి, పప్పు ఏం చేయలేదు. నాకు కాలుకు దెబ్బ తగిలింది అనేసి డాక్టర్లు పప్పు తీయ తినొద్దన్నారు. ఇంకా సింపుల్గా అయితే చిక్కుడుకాయ టమోటా కర్రీ వండేసాను. ఇంకా మా వారైతే వచ్చేసారు. మా వారికి వేడివేడి అన్నము చిక్కుడుకాయ టమోటా కర్రీ వడ్డించి ఇచ్చేస్తున్నాను. మీకు కనుక మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మా వంటలు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.